Hi, good morning friends, welcome back to my channel Chandu Keerthana vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో తెలపండి. ఈరోజు నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న ఒక అద్భుతమైన చెట్టు గురించి మీతో చెప్పబోతున్నాను. మీలో ఎంతమందికి ఈ చెట్టు తెలుసో, అలాగే ఈ చెట్టుని మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది చెమ్మకాయ చెట్టు. దీనిని కొన్ని ప్రాంతాల్లో తమ్మకాయ అని కూడా అంటారు. ఈ చెమ్మకాయ చెట్టు చిక్కుడు జాతికి చెందినది. చెమ్మకాయతో పలు రకాల వంటలు కూడా చేసుకోవచ్చు. దీనితో రోటి పచ్చడి చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, పప్పు పోసి వండుకోవచ్చు. అలాగే దీనిని టమాటా వేసి కూడా వండుకోవచ్చు. చెమ్మకాయ కూర తినడం వల్ల మనకి ఆరోగ్యం చాలా పదిలంగా ఉంటుంది. దీనిలో పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి. పీచు పదార్థాలు అధికంగా ఉండడం వల్ల మన జీర్ణశక్తి పెరుగుతుంది, జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. ఈ చెమ్మకాయ కూర తినడం వల్ల మలబద్ధకం ఉన్నవారికి మలబద్ధకం పూర్తిగా తొలగిపోతుంది. మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, హర్షమొలలు, మూలశంక వంటి సమస్యలు కూడా దూరమవుతాయి. మనం కొంతమందిలో చూసినట్లయితే మెడ దగ్గర నల్లగా ఉంటుంది. అలాగే కండ్ల కింద డార్క్ పార్ట్స్ అనేటివి ఉంటాయి. కొంతమందిలో నల్లబొంగు సమస్య కూడా ఉంటుంది. అలాంటి వారు ఈ చెమ్మకాయ కూర తినడం వల్ల వారికి నలుపు సమస్య నుండి విముక్తి దొరికి వాళ్ళ చర్మం చాలా సౌందర్యవంతంగా మారుతుంది. ముఖ్యంగా ఈ చెమ్మకాయ కూర వృద్ధులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వృద్ధుల్లో వచ్చే నరాల బలహీనత, వణుకుడు వ్యాధి వంటి సమస్యలు దూరమవుతాయి. మనం కొంతమందిలో చూసినట్లయితే కాళ్ళు, చేతులు, తల వణకడం వంటివి జరుగుతాయి. అలాంటి సమస్య ఉన్నవారు ఈ చెమ్మకాయ కూరను వారంలో రెండుసార్లైనా తినాలి. అలా తినడం ద్వారా వారికి నరాల్లో పట్టుత్వం పెరుగుతుంది. దీనిలో విటమిన్ సి బాగా అందు అందుతుంది. స్థూలకాయం, బరువు పెరుగుట వంటి సమస్యలు ఉన్నవారు ఈ చెమ్మకాయ కూర తినడం వల్ల వారికి ప్రయోజనం ఉంటుంది. చెమ్మకాయ తినడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రక్తహీనతను ఇది నివారిస్తుంది. మనం కొంతమందిలో చూసినట్లయితే లివర్లో క్యాన్సర్ కణాలు ఉంటాయి కదా, అలా ఉన్నవారు ఈ చెమ్మకాయ కూర తినడం వల్ల క్యాన్సర్ కణాల ఎదుగుదలను ఈ చెమ్మకాయ నివారిస్తుంది. దీనిలో ఉండే కాల్షియం, ఐరన్ ఎముకల పట్టుత్వం పెంచి కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పి రాకుండా చేస్తుంది. మన దంతాలను బలపరుస్తుంది. పిప్పి పళ్ళు రాకుండా కూడా చూస్తుంది. దీనిలో ఉండే పొటాషియం వల్ల మనకి రక్తపోటు, బీపీ నియంత్రణకి వస్తాయి. దీనిలో కాపర్, ఐరన్, జింక్, కాల్షియం వంటి రసాయనాల వల్ల మన చర్మం చాలా సౌందర్యవంతంగా మారుతుంది. ఈ చెమ్మకాయ కూర తినడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.